దేవునికి స్తోత్రాలు. ప్రార్థన శక్తిలో దేవుని కార్యము అనే అంశమును మనము ధ్యానము చేసుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము అపోస్తల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనాన్ని మనం గమనించినట్లయితే, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో పేతురు చెరసాల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పేతురు చెరసాల్లో ఉంచబడెను. చూడండి, పేతురు చెరసాల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను. ఇంకా ఆ రాత్రి పేతురు రెండు కాళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొని చుండిరి. అంటే పేతురు, మనము అపుస్తుల కార్యములు చూసినట్లయితే మరి 2వ అధ్యాయములో పేతురు గారు ప్రసంగించినప్పుడు ఒకరోజు మరి 3000 మంది ప్రభును అంగీకరించారట. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ చూసినట్లయితే మరి ఒకటే రోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథమును మనం గమనించినట్లయితే మరి పేతురు ప్రసంగించినప్పుడు మరి అక్కడ 3000 మంది యేసుక్రీస్తు ప్రభును తెలుసుకున్నారు. ఇక్కడ సహోదరులారా, మేము ఏమి చేద్దామని చెప్పేసి వాళ్ళు ఇంకా అడుగుతున్నారు. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినం ఇంచుమించు 3000 మంది యేసుక్రీస్తు ప్రభును అంగీకరించారట. అయితే ఈ 3000 మంది యేసుక్రీస్తు ప్రభును అంగీకరించి ఈ 3000 మందిని పేతురు వాళ్ళను ఒక ప్రార్థనలో పెంచి పోషిస్తున్నాడు. ఈ లోక సంబంధమైనగా మరి వాళ్ళు చూడట్లేదు, కానీ ప్రార్థన లైఫ్ స్టైల్లో వాళ్ళను ఆయన పెంచుతున్నాడు. ఇక్కడ చూసినట్లయితే 4వ అధ్యాయములో 31 వచనం, వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న ఇల్లు కంపించెను. అంటే ప్రార్థన జీవితం మీద, ప్రార్థన మీద వాళ్ళ జీవితాన్ని కట్టుతున్నాడు. ప్రార్థనతోటి వాళ్ళను పెంచి పోషిస్తున్నాడు. అంత గొప్ప ప్రార్థన పరులు గల ఆ గుంపుకు ఆ గొప్ప నాయకుడు ఉన్న ఆ పేతురు ఈరోజు చెరసాల్లో వేయబడ్డాడు. మరి రెండు సంఖ్యలతో బంధింపబడ్డాడట. చూడండి, రెండు సంఖ్యలతోటి ఆయన మరి కాళ్ళు చేతులు కట్టేసి అతన్ని బంధించారు. కానీ ఈ 3000 మంది పేతురు కొరకు ప్రార్థన చేస్తున్నారు. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక.
ప్రార్థన చేస్తున్నారు. మానవుడేమో మరి బంధించిండ్రు, ఇతను బయటికి రాకూడదు, ఇతని జీవితం ఇతే అంతమైపోవాలని మానవులు ఆలోచన చేసిండ్రు. కానీ వీళ్ళు మరి పేతురు కొరకు రాజు దగ్గరికి వెళ్ళి రికమెండ్ చేయడం కానీ విడిపించుకోవడానికి ప్రయత్నము చేయట్లేదు. కానీ మనకున్న ఆయుధం ఒక్కటే, ప్రార్థన. దేవునికి స్తోత్రాలు. ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థన ప్రారంభించిండ్రో, ఎలాంటి ప్రార్థన అంటే అత్య ఆసక్తితో ప్రార్థన. అంటే ఈ అద్భుతము జరగాలి, ఈ కార్యము జరగాలి, మా పేతురు అలానే ఉండిపోకూడదు అని చెప్పేసి మరి ఎక్కువ ఇక్కడ చూసినట్లయితే మరి ఆ 12వ వచనంలో ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అని పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి, అంటే స్త్రీల ప్రార్థన చాలా ప్రాముఖ్యమని, చాలా గొప్పది. స్త్రీలు అంటే కుటుంబ బాధ్యత, పిల్లల బాధ్యత, సంఘం బాధ్యత, సమాజం బాధ్యత అంటారు. కానీ ఇక్కడ వీళ్ళకు బాధ్యతలు లేక కాదు, కానీ మా ముంగటను ఒక ఛాలెంజ్ అనేది మేము అధిరోధించాలంటే మాకున్నది ఒక్కటే, ఆ ప్రార్థన. దేవునికి స్తోత్రాలు. ఎలాంటి ప్రార్థన? ఆసక్తి గల ప్రార్థన. పొద్దున మరి టిఫిన్ చేయడము, టీ తాగడం ఇలా ఏమీ వాళ్ళు పెట్టుకోలేదు. కేవలం మా నాయకుడు కొరకు మేము ప్రార్థన చేయాలని చెప్పేసి ప్రార్థన చేస్తున్నప్పుడు రోదే అని ఒక చిన్న పాప పేతురు స్వరం గుర్తుపట్టిన, అంటే రోద్ అనే చిన్న పాప కూడా టిఫిన్ చేయకుండా, పాలు తాగకుండా, టీ తాగకుండా వాళ్ళ అమ్మ ఏదైతే ప్రార్థన గుంపులో ఉన్నదో ఆ గుంపులో మా అమ్మ వాళ్ళు చేస్తున్న ప్రార్థనకు జవాబు వస్తది అని నిరీక్షించి చూసి ఆ చూసిన ఆమె చెప్తున్నది. దేవునికి స్తోత్రాలు. ప్రార్థనలో అంత గొప్ప శక్తి ఉన్నది. ఇక్కడ మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనాన్ని మనం గమనించినట్లయితే, మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనంలో, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందు బంధింపబడును, భూమి మీద మీరు వేటి విప్పుదురో అవి పరలోకమందు విప్పబడునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గుర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వల్ల వారికి దొరుకునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రాలు. దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మనకున్న ప్రాబ్లమ్స్ ఏదైతే ఉంటుందో అది సంఘముగా మనము ఎప్పుడైతే భూమి మీద ఆ ప్రోసిక్యూషన్స్, వ్యతిరేకతలు బంధిస్తామో దేవుడు పరలోకంలో బంధిస్తాడట. ఈ భూమి మీద మనకు మంచి వాతావరణము, సువార్తకు అనుకూలత మనం ఎప్పుడైతే విడుదల చేస్తామో పరలోకం నుంచి దేవుడు విడుదల చేస్తాడట. ఇక్కడ మేమంటున్నాడు ఇక్కడ దేవుడు, మరియు భూమి మీద మీరు వేటిని మరియు మీలో ఇద్దరు కలిసి దేని గురించైనను ఏకీభవించిన ఎడల, అంటే ఒక విషయం గురించి ఇద్దరు కలిసి ప్రభువా మాకు ఈ అవసరం ఉన్నది, ఇది సహాయం చేయని చెప్పేసి ప్రార్థన చేస్తే దేవుడు పరలోకం నుంచి సహాయం చేస్తాడట. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇద్దరు కాదు, 3000 మంది మరి స్త్రీలందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మనకు రోమీయులకు రాసిన పత్రిక 8:26లో ఒక మాట చూసినట్లయితే, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలైనగా మనము యుక్తంగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మరి మనం ఇద్దరము ఇక్కడ కూడి దేని గురించి అయితే మనం ప్రార్థన చేస్తామో మన కొరకు మన పక్షమున దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి దగ్గర మన కొరకు ప్రార్థన చేస్తారట పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రాలు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయం చేయడానికి మరి మనం యుక్తంగా ప్రార్థన చేస్తున్నామా లేదా అనేది అక్కడ మన ప్రార్థనను చూసి మన ఆసక్తిని బట్టి దేవుడు తన తండ్రి దగ్గర మన కొరకు ప్రార్థన చేస్తారట. అందుకే మీరు భూమి మీద ఏది బంధిస్తే పరలోకంలో తండ్రి దగ్గర ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు బంధిస్తాడు. మీరు భూమి మీద ఏది విడుదల చేస్తారో పరలోకములో ఉన్న తండ్రి దగ్గర ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు మీకు విడుదల చేస్తాడు అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మరి పేతురు అయితే పేతురు జీవితాన్ని గమనించినట్లయితే మరి చెరసాల్లో ఉన్నాడు. ఆయన చేతులకు సంకెళ్లతో మరి వేయబడ్డాయి. కనుక ఈ యొక్క సంకెళ్లతో వేయబడ్డ ఆ పేతురు జీవితాన్ని మనం గమనించినట్లయితే మరి ఇక్కడ పరలోకమున్న దేవుడు మా యొక్క దైవజనుడైన పేతురు యొక్క సంకెళ్ళు మరి విడిపించబడాలని చెప్పేసి ఎప్పుడైతే ఈ స్త్రీ సమాజం ప్రార్థన చేసిందో పరలోకములున్న దేవుడు వారి ఈ భూమి మీద విడుదల చేసిన ఆ విడుదల, ఆ చెరసాల్లో ఉన్న పేతురు యొక్క సంకెళ్ల విడుదల కొరకు వీళ్ళు చేశారు కనుక తండ్రి అయిన దేవుని దగ్గర యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి విడుదల చేసి ఒక దూతను పంపించిండు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. కనుక ప్రార్థన ఎంత గొప్పది. ప్రార్థన శక్తి అంటే స్త్రీ సమాజం, చాలా మంది స్త్రీలు బలహీనమైన ఘట్టమని వారి వారు పనులు పెట్టుకుంటూ అందులోనే వాళ్ళు ఉండిపోతా అంటారు. తెల్లారులేస్తే ఊడుసుడు తుడుసుడు, ఒక దేవునికి సంబంధించిన విషయాలు చాలా తక్కువ ఇస్తారు. ఎక్కువ వాళ్ళ పనులకు, తిండికి, పిల్లలకు, ఇంటికే కేటాయిస్తూ అంటారు. కానీ ఒక స్త్రీల సమాజము కలిసి ప్రార్థన చేస్తే ఇక్కడ ఎంత అద్భుతం జరుగుతుందంటే పరలోకమున్న దేవుడు తన దూతను పంపించి చెరసాల్లో ఉన్న మానవుడు ఆ యొక్క ఇనుపుతోటి మరి సంకెళ్ళు వేశాడు ఈ యొక్క పేతురుకు. కనుక ఈ మానవుడు వేసిన ఆ యొక్క సంకెళ్ళు తాళము లేకున్నా కానీ ఈ స్త్రీలు చేసే ప్రార్థన ద్వారా పరలోకములో యేసుక్రీస్తు ప్రభువారు అక్కడి నుంచి విడుదల చేసిన కనుక ఇక్కడ పేతురుకు విడుదల దొరికింది. దేవునికి స్తోత్రాలు. కనుక మనము అందుకే దేవుడు ఏమంటాడు, మీరు భూమి మీద ఏది బంధిస్తారో అది పరలోకం కనుక మనకు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడంటే హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయములో 14వ వచనంలో, ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. దేవునికి స్తోత్రాలు. మనకెవరున్నారు? యేసు అను ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఎక్కడ ఉన్నాడు? తండ్రి దగ్గర ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? మన పక్షమున ఉచ్చరింప సాఖ్యము కానీ మనము మరి ఏ విధంగా ప్రార్థన చేస్తున్నామో, తప్పులొప్పులైనా మన తప్పులొప్పులను ఆయన ప్రార్థన చేస్తూ సరి చేస్తున్నాడట. దేవునికి స్తోత్రాలు. కనుక మన విశ్వాస జీవితంలో మన ప్రార్థన ఆయుధము, స్త్రీల ప్రార్థన, స్త్రీ సమాజంగా కూడి ప్రార్థన చేయడం అనేది అది చాలా గొప్ప ప్రభావం చూపుతున్నది. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 8వ వచనం మనం గమనించినట్లయితే, నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 8వ అధ్యాయము 8వ వచనం మనం గమనించినట్లయితే 8:18 వచనంలో, ఇది యుగాక మొదటి దినం మొదలుకొని కడ దినం వరకు ఆ దినమున ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచు వచ్చెను. వారు ఈ ఉత్సవమును 7 దినముల వరకు ఆచరించిన తర్వాత విధి చొప్పున 8వ దినమున వారు పరిశుద్ధ సంఘముగా కూడుకొనిరి. కనుక ఇక్కడ మరి పేతురు జీవితంలో చూసినట్లయితే వాళ్ళు అత్య ఆసక్తితో కూడుకొని ప్రార్థన చేస్తున్నారు. ఒక సమస్య మన ముంగట, ఒక ఛాలెంజ్ మన సంఘము ఎదుగుదల కావచ్చు, మరి మన యొక్క ఊర్లలో మన యొక్క గ్రామాలలో వ్యతిరేక పరిస్థితులు కావచ్చు, అవన్నిటికీ విడుదల కావాలంటే మనము సంఘముగా కూడుకొని ప్రార్థన చేయాలి. మనము దేవుడు ఉన్నాడా? ఉన్నాడు. ఏం చెప్తాడు దేవుడు? కళ్ళు మూసుకున్నాడా? ఏం సహాయం చేస్తాడని చెప్పి చాలా మంది అంటారు. కానీ దేవుడు ఏమంటున్నారు? మీరు కలిసి ప్రార్థన చేస్తే పరలోకం నుంచి నేను సహాయం చేస్తాను అంటున్నాడు. కనుక అటువలే మరి ఆత్మయు మన బలహీనతలు చూసి మనకు సహాయం చేస్తున్నాడు అంటున్నాడు. అంటే దేవుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనము యూనిటీ లేక, కలుసుకోక, ప్రార్థన చేయక దేవుడిచ్చేటి మనము పొందుకోలేకపోతున్నాము. ఇక్కడ నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 4వ వచనములో లేవీయులలో యేషూవ, బాని, కద్మీయేలు, షబన్య, బున్ని, షెరబ్య, బాని, కెనాని అనువారు మెట్ల మీద నిలబడి ఎలుగెత్తి తమ దేవుడైన యెహోవాకు మొరపెట్టిరి. ప్రార్థన చూడండి, కలిసికట్టుగా ప్రార్థన ఎంతో ప్రభావం అయితా ఉంటది. కనుక మనము ప్రార్థన మీదనే పేతురు గారు ఏం చేసిండంటే ఆ యొక్క 3000 మందిని ప్రార్థన మీదనే వాళ్ళ జీవితాలు కట్టిండు. కనుక పేతురు లేకున్నా అదే యొక్క మరి ప్రార్థన జీవితం వాళ్ళ జీవితాలు కట్టుకున్నారు కనుక ఆ ప్రార్థనతోటి వాళ్ళ నాయకును మళ్ళా తిరిగి పొందుకోగలిగారు. దేవునికి స్తోత్రం. కనుక మనకొచ్చిన ఏ ఆటంకాలు అడ్డంకాలు ఏవైనా కానీ మనము కలిసికట్టుగా మరి ఉండి ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థన ద్వారా దేవుడు తప్పకుండా విడుదల ఇస్తాడు. కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Praise the Lord all. Thank you.